సోదరులారా, అంశంలోకి వెళ్తే మనము ఈరోజు ప్రతి ఒక్కరూ ఖుర్బానీ ఇస్తున్నారు, స్తోమత ఉన్నవారు ఖుర్బానీ ఇస్తున్నారు, అల్హమ్దులిల్లా. ఖుర్బానీ అంటే ఏటను కోసేయటము అల్లాహ్ పేరు మీద, బిర్యానీ వండేయటము, సంతోషంగా పండగ జరుపుకోవటము, ఇదే అనుకుంటున్నాం మనం. కానీ ఈ ఖుర్బానీ యొక్క పండగ, ఈ బక్రీద్ యొక్క పండగ వచ్చింది ఏ కారణం చేత అనే విషయాలు మనము గుర్తు చేసుకోవడము చాలా అవసరము. ఇది చిన్న చిట్కా, ఏదో రకంగా అన్ని పరీక్షల్లాగా వచ్చినటువంటి పరీక్ష కాదు ఇబ్రాహీం అలైహిస్సలాతు వస్సలాంపై. అతి కష్టమైనటువంటి, అతి కఠినమైనటువంటి పరీక్ష హజరత్ ఇబ్రాహీం అలైహిస్సలాతు వస్సలాంపై వచ్చింది అల్లాహ్ యొక్క ఆజ్ఞ రూపంలో. ఈరోజు మనం సంతోషంగా తింటున్నాం కదా, ఏట కోసుకొని పొలం వండుకొని చుట్టాలతో పక్కాలతో మంచి సంతోషంగా గడుపుతున్నాము. కానీ ఆ సమయము ఎప్పుడైతే దైవం ఆజ్ఞాపించాడో ఇబ్రాహీం అలైహిస్సలాతు వస్సలాం వారికి, నీ యొక్క కుమారుని నా వైపు నా మార్గంలో బలి ఇచ్చేయి, కుర్బాన్ చేసేసేయి అన్నప్పుడు ఈ సంతోషం అక్కడ ఉందా? ఆలోచించాలి మనం. ఎంతో శ్రమ పడితే కానీ, ఎన్నో రోజులు అల్లాహ్ మార్గంలో దువా చేసుకుంటేనే కానీ ఆయనకు ఆ సంతానం కలగలేదు. సోదరులారా, పెళ్ళైన దంపతులకి ఒక 2-3 సంవత్సరాలు లేట్ అయితే చాలు, ఇంకా మనకు పిల్లలు పుట్టడం లేదేంటి, ఇంకా మనకు పిల్లలు పుట్టడం లేదేంటి అని చెప్పి నానా రకాలుగా ఆలోచన చేస్తూ ఉంటారు. ఆ బాబా దగ్గరికి, ఈ బాబా దగ్గరికి, ఆ వలి దగ్గరికి, ఈ దర్గా దగ్గరికి వెళ్ళిపోయి మొక్కుబడులు చేసేస్తూ ఉంటాం. శైతాన్ కార్యాలు. నేను మీ దగ్గరికి వచ్చేస్తాను, మళ్ళీ సంవత్సరం మీ దగ్గరికి వచ్చి ఇది ఇది చేస్తాను, నాకు ఈ సంతానం ప్రసాదించని చెప్పి సమాధుల దగ్గరికి వెళ్ళి మొరపెట్టుకుంటాం మొదలు పెడతాం మనం. ఇది ఈరోజు మన బలహీనమైనటువంటి విశ్వాసం. ఇబ్రాహీం అలైహిస్సలాతు వస్సలాం వారికి 85 సంవత్సరాలు ఇంచుమించుగా వస్తున్నప్పుడు కూడా సంతానం లేదు. 85 సంవత్సరాలు. మరి ఆయన అల్లాహతో మొరబెట్టుకున్నారు, రబ్బి హబ్లి మినస్సాలిహీన్, వల్ల నాకు ఒక ఉత్తమమైనటువంటి సంతానాన్ని ప్రసాదించు అని అల్లాహతో మొరబెట్టుకుంటే ఎప్పుడో 85 సంవత్సరాలకు కానీ అల్లాహ్ సంతానం ఇవ్వలేదు ఆయనకి. అలాంటి సంతానము నేను ఈరోజు పూర్తి ప్రసంగం చెప్పలేనండి, టైం సరిపోదు. ఇబ్రాహీం అలైహిస్సలాతు వస్సలాం వారి జీవితం మొత్తం కూడా కేవలం కుర్బానీకి సంబంధించినటువంటి కొన్ని విషయాలు మాత్రమే ఈరోజు నేను మీ ముందు ఉంచుతాను ఇన్షాల్లా. అయితే ఆ సంతానం కలిగిన తర్వాత అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అతనికి మగ పిల్లవాడు ప్రసాదించాడు, హజరతే ఇస్మాయిల్ అలైహిస్సలాతు వస్సలాం వారు.
మరి ఆ బాలుడు 10 నుండి 12 సంవత్సరాలు ఎదిగిన తర్వాత, ఆ వయసుకు చేరుకున్న తర్వాత తండ్రి అయినటువంటి హజరతే ఇబ్రాహీం అలైహిస్సలాతు వస్సలాం వారిని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా కలలో చూపించాడు. 3 రాత్రులు వరుసగా కలగన్నారు. కలలో ఏమొచ్చింది? కొడుకుని జుబా చేస్తున్నారు, బలిస్తున్నారు. మొదటి రాత్రి కల వచ్చింది. ఏదో కల వచ్చినట్టు ఉంది, ఏదో ఆలోచనలో ఉండి ఉంటాను, అది కలలో అలా కనబడిందేమో అని అనుకున్నారు. రెండవ రోజు రాత్రి కూడా కలలో ఇదే కల చూశారు. మళ్ళీ కొడుకుని జుబా చేస్తున్నారు. రెండోసారి కూడా అంటే అల్లాహ్ ఏదో నా నుంచి కోరుతున్నాడు, ఏదో కోరుతున్నాడు. యౌమే అర్ఫా అని అంటారు ఆ రోజు, అంటే నిర్ధారించుకోవటము. రెండోసారి వచ్చినప్పుడు నిర్ధారణ అయిపోయింది, ఏదో కోరుతున్నాడు అల్లాహ్ సుబ్హానహు వ తఆలా, నా సంతానాన్ని కోరుతున్నాడు, ఇదే విధంగా జిబా చేస్తున్నాను నేను. మూడో రోజు కూడా కలగన్నారు, ఇదే విధంగా జుబా చేస్తున్నారు, కొడుకుని ఇలా పడుకోబెట్టి నేల మీద జిబా చేస్తున్నారు కలలో. అయితే పూర్తిగా నిర్ధారించుకున్నారు, ఆ కొడుకుని తీసుకొని బయలుదేరిపోయారు. జిబా చేయడానికి తీసుకెళ్ళిపోతున్నారు. కొడుకుకి ఇంకా చెప్పలా, ఈ సంఘటన గురించి చెప్పలేదు, అబ్బాయికి తెలియదు, తండ్రి తీసుకొని వెళుతున్నాడు. శైతాన్ వచ్చాడు భార్య దగ్గరికి, నీ భర్త నీ కొడుకుని తీసుకొని బయలుదేరాడు, ఎక్కడికి అనుకుంటున్నావు? హజరతే హాజర్ అలైహిస్సలాతు వస్సలాం వారు అంటారు, కొడుకు తండ్రి ఎక్కడికో బయటికి వెళ్తున్నారేమో అంటే, లేదు లేదు, బలి ఇవ్వడానికి తీసుకెళ్తున్నాడు నీ కొడుకుని నీ భర్త బలి ఇవ్వడానికి అంటాడు. భార్య అంటుంది, ఇదేదో శైతాన్ వలలా ఉందే అని అన్నప్పుడు, లేదు అతనికి అనిపించిందంట, దైవము ఆజ్ఞాపించాడంట కొడుకుని బలి ఇవ్వమని చెప్పి అని అంటే, భార్య అంటుంది, అల్హమ్దులిల్లా, నిజంగా ఇది అల్లాహ్ యొక్క ఆజ్ఞ అయితే ఒక కొడుకుని కాదు 100 కొడుకుల్ని కూడా నేను బలి ఇవ్వడానికి సిద్ధం అల్లాహ్ మార్గంలో ఉంది. అల్లాహు అక్బర్. ఇక్కడ ఒక్క మాటలో తేల్చేసింది, ఇది శైతాన్ అపోహలు, వీడు వచ్చి చెప్తున్న మాటలన్నీ శైతాన్ మాటలు అని భార్య కనిపెట్టేసింది, శైతాన్ వచ్చాడు నా దగ్గరికి అని. ఈరోజు మనకు సీరియల్ చూస్తున్న స్త్రీలకు ఏమాత్రం అజాన్ వినపడుతున్న సీరియల్లోనే నిమగ్నమై ఉంటారు, శైతాన్ అలా మభ్యపెట్టి ఉంచుతారు.
వారికి అప్పుడు పసిగట్టలేరు. శైతాన్ సీరియల్ మత్తులో పెట్టాడు మమ్మల్ని అని చెప్పి పసిగట్టలేరు. ఈరోజు యువత ఐపీఎల్ మ్యాచ్ చూస్తూ ఉండిపోతుంది, అక్కడ అజాన్ అవుతూ ఉంటుంది, ఈ ఓవర్ చూసి వెళ్ళిపోదాము, ఈ బాల్ లాస్ట్ బాల్ చూసి వెళ్ళిపోదాము, 4 కొడతాడా సిక్సర్ కొడతాడా అని చెప్పి అని ఈ మబ్బు పెట్టి ఉంచుతాడు క్రికెట్ రూపంలో శైతాను. అజాన్ అవుతూ ఉంటుంది, నమాజ్ టైం వెళ్ళిపోతూ ఉంటుంది, క్రికెట్లో పడి ఉంటారు ఈరోజు యువత. శైతాన్ మాటల్ని హజరతే హాజర్ అలైహిస్సలాతు వస్సలాం వారు ఏ విధంగా పసిగట్టారు? నువ్వు శైతాన్వి అని. మధ్యదారిలో వెళ్ళి ఆపడానికి ప్రయత్నించడం జరిగింది. మధ్యదారిలో మళ్ళీ ఆటంకపరిచాడు ఈ శైతాను. మళ్ళీ అక్కడ 3 రాళ్లతో కొట్టడం జరిగింది ఆ శైతాన్ని, మళ్ళీ తరిమి కొట్టడం జరిగింది. ఆ తర్వాత ఆ బాలుని తీసుకొని ఇస్మాయిల్ అలైహిస్సలాతు వస్సలాం వారిని తీసుకొని మీనాకు చేరుకున్నాడు. మీనా ప్రాంతానికి చేరుకున్న తర్వాత కొడుకుతో మష్వరా చేస్తున్నాడు తండ్రి. చూడండి, నాయనా నాకు ఒక కల వచ్చింది, 3 రోజులు ఒకే రకమైన కల వచ్చింది, ఆ కలలో నేను నిన్ను జిబా చేస్తున్నాను, నీ పీకపై నీ మెడపై కత్తి పెట్టి నేను కోస్తున్నట్టుగా కలగన్నాను. అల్లాహ్ నాకు ఈ కలను చూపించాడు, నిన్ను అల్లాహ్ మార్గంలో బలి ఇమ్మన్నట్టుగా అల్లాహ్ కలలో నాకు చూపించాడు. నీ సలహా ఏమిటి, నువ్వేమంటావు? ఖురాన్లో ఇదే విధంగా ఉందండి, చదవండి. ఖురాన్లో సూరే సాఫాత్ 37వ సూరా ఆయత్ నంబర్ 100 నుంచి చదవండి. ఇవే మాటలు అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఖురాన్లో పొందుపరిచాడు. తండ్రి కొడుకుల యొక్క సంభాషణ మష్వరాను. నువ్వేమంటావు, నీ సలహా ఏమిటో చెప్పు, నీపై ఎటువంటి బలవంతం చేయను నేను, నీ సలహా అడుగుతున్నాను, ఏం చేయమంటావు అని కొడుకుతో అడుగుతున్నప్పుడు ఉత్తమమైన సంతానం కదా, ఏమంటుంది? ఇదే సమాధానం వస్తుంది, తండ్రి వలె కొడుకు సమాధానం కూడా. అబ్బుజాన్, ఓ నాన్నగారు, మీ కల ఏదైతే మీరు చూశారో, అల్లాహ్ మీ నుండి ఏదైతే కోరుకుంటున్నాడో ఆ కలను మీరు పూర్తి చేయండి, అల్లాహ్ యొక్క ఆజ్ఞను మీరు పూర్తి చేయండి. మీరు ఈ పనిని చేస్తే నన్ను మీరు సహనశీలుడిగా పొందుతారు. అల్లాహు అక్బర్. కొడుకు ఏం మషూరా ఇస్తున్నాడు? మీకు ఏదైనా కల వచ్చిందా, ఏదైతే వచ్చిందో నన్ను జుబా చేస్తున్నట్టు వచ్చిందా, మీరు చేసేయండి, ఇది యొక్క అల్లాహ్ యొక్క ఆజ్ఞ ఇది. అల్హమ్దులిల్లాహ్, ఉత్తమమైన సంతానము ఈ విధంగానే ఉంటారండి. అల్లాహ్తో దువా చేసుకొని మొరపెట్టుకుంటూ మొరపెట్టుకుంటూ వచ్చినటువంటి సంతానం ఎలా ఉంటుందండి? అల్లాహ్ ఇచ్చిన సంతానం.
ఈ సమాధానం విన్న తర్వాత ఆయన కత్తిని రెడీ చేశారు, బోర్లా పడుకోబెట్టారు అబ్బాయిని, కత్తిని తీశారు, మంచి పొదునైన కత్తిని మెడపై పెట్టబోతుంటే మళ్ళీ కొడుకు అంటారు, హజరతే ఇస్మాయిల్ సలాతు వస్సలాం వారు అంటారు, అయ్యా అబ్బూజాన్, ఏదైతే నా మెడ వెనకాల ఏదైతే క్లాత్ ఉందో, దుప్పటి ఉందో, ఆ దుప్పటిని తీసి పక్కన పెట్టండి. ఎందుకంటే రేపు ఇప్పుడు నేను చనిపోయిన తర్వాత ఆ క్లాత్ నా కఫన్ కోసం పనికొస్తుంది. ఎలాంటి సంఘటన అండి అది, ఆ పరిస్థితి ఎలా ఉంటుంది అప్పుడు? కొడుకు అంటున్నాడు తండ్రితోటి, మీరు జిబా చేసేసిన తర్వాత నా యొక్క సమాధిని, నా యొక్క జనాజాని కప్పడానికి ఈ క్లాత్ పనికొస్తుంది, ఈ దుప్పటి నాకు కఫన్గా ఉపయోగించండి అని కొడుకు అంటున్నాడు. ఇబ్రాహీం అలైహిస్సలాం వారు ఆ దుప్పటిని తీసి పక్కన పెడుతున్నారు. మళ్ళీ అంటాడు, అబ్బూజాన్, నా యొక్క షర్ట్ జిబా అయిపోయిన తర్వాత ఈ షర్ట్ని తీసుకెళ్ళి నా తల్లికి ఇవ్వండి. ఎప్పుడైనా ఏ రోజైనా నేను గుర్తుకొస్తే నా షర్ట్ని చూసుకుంటుంది నా తల్లి. ఈ మాటలు చూడండి, ఎలాంటి మాటలు. అప్పుడు నా తల్లి చూసుకుంటుంది, నేను గుర్తుకొస్తే నా షర్టుని చూసుకుంటుంది నా తల్లి, ఈ షర్ట్ని తీసుకెళ్ళి నా తల్లికి ఇవ్వండి. మీరు ఏదైతే కత్తి తీసుకొచ్చారో ఆ కత్తి ఏ క్లాత్లో అయితే మీరు చుట్టుకొని తీసుకొచ్చారో ఆ క్లాత్తో నా చేతులను వెనకాల కట్టి వేయండి. మీరు జుబా చేస్తున్నప్పుడు నేనేమైనా తడబడి భయపడి ఆ కత్తిని వెనక్కి జరిపేస్తానేమో, మీ పనిలో ఆటంకం కల్పిస్తానేమో, నాకు భయంగా ఉంది. మీరు నా చేతుల్ని వెనకాలే పెట్టి ఆ క్లాత్ కట్టేయండి, అదే క్లాత్ నా కాళ్లను కూడా కట్టేయండి, నేను అటు ఇటు కదలకుండా. ఇవన్నీ చేస్తూ వెళుతున్నారు. అబ్బాయి, నువ్వు నా పనిలో అల్లాహ్ యొక్క ఆజ్ఞలో ఎంత సహాయపడుతున్నావు అని తండ్రి అంటున్నాడు కొడుకుతోటి. ఇదేదో పెళ్లి సందర్భం కాదండి, మంచి అమ్మాయి వచ్చింది బాబు, సందావా తెచ్చాను, పెళ్లి చేద్దాం అనుకుంటున్నాను, నీ సలహా ఏమిటి అని అడుగుతున్నట్టు సింపుల్గా అడిగారు కొడుకుతోటి. ఇలా జిబా చేసినట్టు కల వచ్చింది, నీ యొక్క సమాధానం ఏంటి, నువ్వేమంటావు అని సలహా అడిగారు. ఎంత సింపుల్గా. కుర్బానీ అండి, అల్లాహ్ మార్గంలో అల్లాహ్ కోరింది కుర్బానీ చేయడం అంటే అది. మనము ఉన్నాం ఈరోజు, షరాబ్ హరాము, దీన్ని మనం కుర్బాన్ చేయలేము, దీన్ని వదలలేము.
షరాబు, మద్యపానము, దాన్ని వదలలేము ఈరోజు. కట్నం హరాము, ప్రవక్త వారు తెలియజేశారు, కట్న కానుకలు హరాం, నిషిద్ధము, వీటిని మనం కుర్బానీ చేయలేము. ఎలాంటి విశ్వాసం అండి వారికి మంది ఈరోజు కలపండి ఒకసారి. సమయాన్ని త్యాగం చేసి నమాజ్కి రండి, సమయాన్ని త్యాగం చేయలేకపోతున్నాం. ఒంటి గంట అయితే మాత్రము ఒంటి గంటకు ముందు మనం మసీదుకు చేరుకోవాలి జుమా రోజు. 1:30 అయ్యే వరకు వస్తూనే ఉంటారు. సమయాన్ని త్యాగం చేయలేకపోతున్నాము, సమయాన్ని కుర్బాన్ చేయలేకపోతున్నాము. ఇంకేం చేస్తామని అలాంటి పరిస్థితి మనపై వస్తే? కత్తి పెడుతున్నారు మెడ మీద, కోస్తున్నారు, కత్తి తెగటం లేదు మెడ మీద. అల్లాహ్ ఆజ్ఞ లేదు అక్కడ కత్తికి. ఇబ్రాహీం చేసే పని ఇబ్రాహీం చేస్తున్నాడు. ఓ ఖడ్గమా, నువ్వు అలాగే తిరుగుతూ ఉండు, నీ పని మాత్రం నువ్వు చేయకు, నువ్వు తెగద్దు మెడ మీద అని అల్లాహ్ ఆజ్ఞాపిస్తున్నాడు. ఏదైతే మనం పండగ రోజు ఏదైతే తక్బీరాత్ చదువుతామో పండగ రోజు, ఈ తక్బీరాత్ ఎక్కడి నుంచి వచ్చాయో తెలుసా అండి? ఈ సమయంలోనివే, ఈ కుర్బానీలోనివే. ఆయన చెబుతున్నారు అల్లాహు అక్బర్, అల్లాహు అక్బర్ అని చెప్పి. బాలుడు పడుకున్నటువంటి కొడుకు అంటున్నాడు లా ఇలాహ ఇల్లల్లాహు అల్లాహు అక్బర్ అని చెప్పి. ఈయన మాట విన్న దైవదూతలందరూ కూడా అల్లాహు అక్బర్ వలిల్లాహిల్ హమ్ద్. ఏదైతే మనం పండగ రోజు ఇప్పుడు చదువుతూ ఉంటామో తక్బీరాతు, ఆ తక్బీరాతేనండి. తండ్రి చెప్పిన అల్లాహు అక్బర్ అల్లాహు అక్బర్, కొడుకు అన్నాడు లా ఇలాహ ఇల్లల్లాహు అల్లాహు అక్బర్ అల్లాహు అక్బర్ వలిల్లాహిల్ హమ్ద్ అంటూ దైవదూతలు పలికిన ఈ మాటలు, ఈ ముగ్గురు పలికిన మాటల్ని మనం తక్బీరాత్గా పండగ రోజు చదువుతున్నాము. అల్లాహకు ఈ పదాలు ఎంతగా నచ్చాయో ప్రళయ దినం వరకు కూడాను ఈ పదాలు ప్రతి పండగ రోజు కూడా దైవ ప్రవక్త వారి ద్వారా సమాజానికి తెలియజేశారు సోదరులారా. ప్రతి పండక్కి మనం తక్బీరాత్ ఇవి చదువుతూనే ఉంటాం. అలాంటి సంఘటన సోదరులారా ఈ కుర్బానీ సోదరులారా. ఈరోజు మనము కుర్బానీ అంటే ఏంటో అనుకుంటాం, సింపుల్గా దువా చదివేశాము, గురువు గారిని పిలిచాము, జుబా చేయించాము, తినేసాము. కుర్బానీ ఆయన యొక్క త్యాగాన్ని గుర్తు చేసుకుంటూ ఈ యొక్క కుర్బానీ మనం చేయాలి సోదరులారా. ఈ సమాజానికి గుర్తుండిపోయేలాగా అల్లాహ్ సుబ్హానహు వ తఆలా చేశాడు ఈ త్యాగము. అయితే ఈ దువా చదివిన తర్వాత కూడా ఆయన కోస్తుంటే తెగట్లేదు. శబ్దం వచ్చింది వెనకాల నుంచి, ఐ ఇబ్రాహీం ఇక ఆపేయి, ఇక ఆపేయి, నీ యొక్క పరీక్ష పూర్తయిపోయింది.
నా ఆజ్ఞ నీ కొడుకు కోసం కాదు, నువ్వు ఈ పని చేస్తావా లేదా అని పరీక్షించడానికి ఈ పరీక్ష పెట్టాను. ఇందులో నువ్వు పాస్ అయ్యావు, నువ్వు విజయం సాధించావు, నీ వెనకాల చూడు. ఇబ్రాహీం అలైహిస్సలాతు వస్సలాం వారు వెనకాల తిరిగి చూస్తే దుంబ పొట్టేలు జుబా అయిపడి ఉంది. ముస్నద్ అహ్మద్ హదీసు ప్రకారంగా సై రివాయత్ అండి. ప్రవక్త వారు ఆయన ఇబ్రాహీం అలైహిస్సలాతు వస్సలాం వారు పోతుని కోయలేదు. ఎప్పుడైతే కొడుకు మెడపై కత్తి జాడించారో ఆ సమయంలో దుంబ అక్కడ జిబా అయిపోయింది. ఏ విధంగా అయితే నేను ఇక్కడ స్విచ్ వేస్తే ఫ్యాన్ వెలుగుతుందో తిరుగుతుందో అదే విధంగా ఈయన మెడ కొడుకు మెడపై కత్తి జాడించారు, అక్కడ పీక తెగింది, దుంబ పొట్టేలు యొక్క పీక తెగి పడి ఉంది పక్కన. ఇది అల్లాహ్ యొక్క పరీక్ష, కఠినమైనటువంటి పరీక్ష సోదరులారా ఈ కుర్బానీ అంటే. ఇది గుర్తు చేసుకుంటూ మనం కుర్బానీ చేయాలి సోదరులారా. ఇలాంటి కుర్బానీలు ఇంకెప్పుడు కూడా ప్రళయ దినం కూడా రాదు. ఇంతటి కఠినమైనటువంటి శిక్షను అల్లాహ్ సుబ్హానహు వ తఆలా టెస్ట్ చేశాడు. ఆ టెస్ట్లో ఇబ్రాహీం అలైహిస్సలాతు వస్సలాం వారు మరియు ఇస్మాయిల్ అలైహిస్సలాతు వస్సలాం వారు పాస్ అయ్యారు. దానిని ఈరోజు మనం గుర్తు చేసుకుంటూ ప్రళయ దినం వరకు కూడా గుర్తుండేలా అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఈ సాంప్రదాయాన్ని సూరే హజ్ చూడండి, 22వ సూరా ఆయత్ నంబర్ 36లో, మేము మీకోసము ప్రళయ దినం వరకు కూడా అల్లాహ్ యొక్క చిహ్నంగా ఈ కుర్బానీ పోతుల్ని పశువుల్ని మేము మీకు అల్లాహ్ యొక్క చిహ్నాలుగా చేశాము. వీటిని అల్లాహ్ పేరు చెప్పి వధించండి. ఇవి చనిపోయిన తర్వాత పూర్తిగా చల్లారిన తర్వాత వీటిని మీరు తినండి, అడిగే పేదలకు ఇవ్వండి, అడగని వారికి కూడా ఇవ్వండి అని చెప్పి ఇక్కడ చెప్పడం జరిగింది సోదరులారా. అయితే మరొక విషయం కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. ఇదే సూరాలోని దీని తర్వాతి ఆయతలో 37వ ఆయతలో అల్లాహ్ అంటున్నాడు, మీరు ఇచ్చేటటువంటి ఈ పోతు దీని యొక్క మాంసం కానీ దీని యొక్క రక్తం కానీ అల్లాహకు చేరవు, గుర్తుపెట్టుకోవాలి. మరి ఏం చేరుతాయంట? మీ యొక్క భయభక్తి అల్లాహకు చేరుతుంది. ఏ భయంతో ఏ విశ్వాసంతో మీరు కోస్తున్నారో అల్లాహ్ చూస్తున్నాడు. ఇది అల్లాహ్ అంగీకరించాలి కుర్బానీ అని ఏ భయంతో మీరు చేస్తున్నారో ఆ తక్కువ మాత్రమే అల్లాహకు చేరుతుంది. దీని మాంసం కానీ దీని రక్తం కానీ అల్లాహకు చేరవు.